హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బట్టల షాప్కి అయితే వచ్చేసామండి. పండగకి బట్టలు పెడతామండి, మీకు ఏం బట్టలు కావాలో చూసుకోండి అని మా మావయ్య గారుని మా బామ్మర్ది తీసుకొచ్చేసారండి. ఒక్కసారి బట్టల షాప్కి రాగానే ఎన్ని రకాలు ఉన్నాయండి బాబాయ్ బట్టల షాప్లోన. ఈ బట్టల షాప్లో ఇన్ని రకాలు ఏం తీసుకోవాలో అర్థమే కాలేదండి. ఇదిగోండి, బట్టలు అమ్మే అంకుల్ మాత్రం చాలా హడావిడిగా అమ్మేస్తున్నాడండి అన్నీని. మా బామ్మర్ది మా మామగారు మాత్రం అలాగే చూస్తున్నారు బట్టలు. ఇంకా ఈలోగా మా మిస్సెస్ ట్రయల్ మీద ట్రయల్ వేసేస్తుందండి. అదిగో మామూలుగా కాదండి, తనకి ఏది నచ్చినా వెంటనే ట్రయల్ వేసేస్తుందండి. వాళ్ళందరూ కూడా బాగుందమ్మా బాగుందమ్మా అంటే అక్క ఇది కూడా తీసుకో అక్క అని మా బామ్మర్ది చాలా హడావిడి చేస్తున్నాడండి. మా బామ్మర్ది విషయం అయితే అయ్య బాబోయ్, అలా అక్కకి ఏది కావాలంటే అది తెగ నిలికేసి కొనేస్తాక చూసేస్తాడండి బాబా. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇన్ని రకాల్లో కూడా అక్క నీకు ఏం కావాలని అది తీసుకో అంటే అదిగో వాళ్ళ అక్క చూడండి, ఏం కావాలంటే అవి చూసుకుని పక్క వాళ్ళకి కూడా ఎలా చూపిస్తుందో. ఈ బట్టలు అమ్మే అంకుల్ అయితే అసలు మామూలుగా మాటలతోనే అమ్మేస్తున్నాడండి. అంకుల్ గారు మీరు మాటలతోనే అమ్మేస్తున్నారండి బట్టలన్నీ, అసలు మీలో చాలా విషయం ఉందండి బాబా అన్నానండి నేను. అంటే నవ్వుతున్నారండి. అలాగే ఇదిగోండి మా మిస్సెస్ చూడండి, వాళ్ళ తమ్ముడు అయితే వాళ్ళ అక్కకు బట్టలు తెగ సెలెక్ట్ చేసేస్తున్నాడండి. అసలు గంట నుంచి మొదలెట్టిందండి shopping అంతానా వాళ్ళ తమ్ముడితో. అయ్య బాబోయ్, వాళ్ళ తమ్ముడు ఏది పడితే అది తెగ చూపించేసి అక్క ఇది తీసుకో అది తీసుకో అది తీసుకో ఇది తీసుకో అని బోల్డంత హడావిడి చేసేస్తున్నాడండి. ఈడేమో వీళ్ళ తాతతో ఆడుతున్నాడండి. అదిగో వీళ్ళ తాతతో ఆడుతున్నాడండి, వాళ్ళ తాత ఆడుతూ ఆడుతున్నాడండి. ఇప్పుడు అప్పుడే ఇలా లేదు shopping అని మామ అని తాతయ్య మా మనవడు ఆటల మీద ఆటలు దిగాడండి. వీడికి ఎంతసేపు డ్రాయింగ్ బుక్కులు, పెన్సిళ్ళు, స్లేట్ పెన్సిళ్ళు వాళ్ళ తాతకు చెప్తాం, వాళ్ళ తాత కొనటం. ఇవి కూడా డ్రాయింగ్ బుక్కులు అనుకున్నాడా ఏంటో పాపం వాళ్ళ తాత. ఏదైనా వాళ్ళ తాత మనవడికే సాధ్యమండి. ఇదిగోండి ఈ బట్టలు అయితే నాకైతే తీసుకున్నారంటండి. ఈ బట్టలు నాకు నచ్చినాయి అని చెప్పాను. షాపు చూడటానికి వచ్చి చాలా బాగుందని మళ్ళీ ఇంకొకసారి చూపించానండి మీకు. షాపులో ఎంత వెతికినా మా మిస్సెస్కి అయితే బట్టలే దొరకట్లేదండి. ఇంకెలా కాదని వాళ్ళందరూ కూడా అలాగే చూస్తున్నారండి. ఇదిగోండి బట్టలు ఇలాంటి చిన్న చిన్న పిల్లలు కూడా దొరుకుతున్నాయండి ఇక్కడ. అదిగోక తీసుకోమంటే తీసుకుంటలేదేంటి అని అంటుంటే, ఇంక నీతో shopping ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఏంటక్క బాబు, నువ్వేం తీసుకోవు అని తిడుతున్నాడండి వాళ్ళ తమ్ముడు. అప్పుడు నేను నవ్వించానండి మొత్తం. వాళ్ళు నవ్వుతా shopping చేస్తున్నారు.
చిన్నప్పుడే వాడేసాడు.
ఓ పక్కన వాళ్ళ అమ్మ సెలెక్టింగు, ఇంకో పక్కన మా బుడ్డిగాడి సెలెక్టింగు. వీడికి కూడా ఒక పట్టాన నచ్చుతలేదండి బట్టలు. వాళ్ళ తాత అయితే మా మనవడికి నచ్చినయే కొంటానని పట్టుకున్నాడండి. అదిగో వెంటనే వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు చూడండి. వాళ్ళ తాత ఎక్కడుంటే అక్కడే ఉంటాడండి. వాళ్ళ మామయ్య వాళ్ళ తాత దగ్గరుండి బట్టలు సెలెక్ట్ చేస్తున్నాడండి మా బుడ్డిగాడికి. మా బుడ్డిగాడికి ఏవి నచ్చట్లేదండి. అసలు ఆ బట్టలు చూస్తేనే ఆడికి నచ్చట్లేదండి. మరి ఏం బట్టలు నచ్చుతాయి బాబు అని ఆ అంకుల్ గారు మొత్తం బట్టలన్నీ చూపిస్తుంటే వాళ్ళ తాత ఒక డ్రెస్
అన్న ప్రింట్ అవుట్ చేసా
తీసానండి.
నచ్చిందంటండి, ఆ డ్రెస్ ఉంచండి అని అంటున్నాడండి ఆయన.
ఏ రంగైనా పర్లేదు.
ఇంకా రెండు డ్రెస్సులు సెలెక్ట్ చేయాలండి బుడ్డిగాడికి. ఇంకా ఎంత టైం పడుద్దో
చూడండి.
ఆ వైట్ ఆ వైట్ షర్ట్
ఏంటో అని నేను అనుకునేసరికి వాళ్ళ మాయకో డ్రెస్ నచ్చిందండోయ్. ఆ డ్రెస్ చూసి చూపించినప్పటికీ మరి ఏమనుకున్నారో ఏంటో వద్దు వద్దు అని లోపల పెట్టేశాడు.
రావా? ఏ స్కూలు?
చెప్పాలి నాన్న.
చెప్పు.
రావు.
బటన్స్ మోడల్ వస్తారు మరి.
ఏం చదువుతున్నామ్మా?
ఇది షర్ట్ బాగా పాపుండే బాగా వచ్చింది.
ఫస్ట్ క్లాస్ అండి.
మాంటిసోరా?
ఇదిగో బటన్స్ ఇదిగో.
విద్యా వికాస?
ఇక్కడ కాదండి.
ఆదర్శ?
మాది రావులపాలెం అండి, రావులపాలెం.
వాషింగ్ మెషిన్ బండి బండి ఏది ఇది ఆగవు కదా.
Tulasi
Ravulapalem అమ్మ.
చిందలి బాగుందా?
English medium, English medium school అండి.
చిందలే
ఏళ్ళు ఏళ్ళు
మీ అక్క ఇది మాట్లాడతలేదు. వెళ్ళమ్మా, తాతగారు ప్యాకేస్తుంది.
బాగుంది.
బాగుందా? క్లాత్ బాగుంది.
తీస్తే ఇంకా
సరే తీసుకో తీసుకో.
ఇదేమో ప్యాంట్
దాని ప్యాంట్
చిన్నోడు వేసుకున్న లాంటి ప్యాంట్లు చూపించు.
ఇలాంటి గ్రిప్ ఉన్నాయండి.
మహి గారు ప్యాంట్ కొనుక్కున్నాడంట, సిరిగిపోయింది.
తాను రెండు బ్లూ
వద్దండి బాబు, అలాంటి బోల్డ్ అని ఉన్నాయండి అడికి.
ఇలా వస్తాయి కదండి. ఈ క్వాలిటీ రాదు కదండి.
కంపల్సరీ ఎడ్ చేయించుకోవాలమ్మా.
ఈ క్వాలిటీ రావు మీకు.
స్టిచ్ చేయించుకోవాలా అండి?
ఇంకంతేనమ్మా, మోడల్ ఎంత చేయించుకోకూడదు.
పర్వాలేదా? ఆహా.
అంతే మరి ప్యాంట్
చేయించుకుంటే దాని లుక్ ఉండదు. ఇదిగో ఇంకేస్తాడు కదా ఈ
ఉమ్.
అవుతే ఇది బ్లాక్, లేదంటే బ్లూ, అంతే, అంత మించి రాదు.
చున్నీ మోడల్ ఎంత ఇంకా.
ఆ షీట్ అలాగే ఇచ్చారు.
లైట్ డార్క్, అలా
ఆ, బాగుంది కూడా.
ఈ రెండింటిలో బాగుందా?
లైట్ డార్క్ అదిరిపోద్ది. నాకు తెలుసు అయితే మీ
ఉమ్, బాగానే ఉంది.
రెండింటిలో
మ్యాచింగ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం.
ఈ రెండింటే బాగుంది.
ఏంట్రా దానికి దానికి అసలు ఏమైంది?
అదే ఎవరిష్టం వాళ్ళండి.
ఇలా బాగుందా?
అదే బాగున్నాయి, ఇలాగే బాగుంటుంది.
అది ఏంటి ఎప్పుడైనా సరే చూడండి, వైట్ డార్క్ వేసుకోవాలి,
ఇలాగే బాగుంది. ఆ రెండు బాగుంటాయి.
చాలా వేసారు ఇలాగా.
మాది ఇలా వేసుకోవాలి.
ప్యాంట్ వద్దు ఇంకా.
ఉమ్, ప్యాంట్ వద్దు.
రెండు తీసుకోండి.
ఈ- అలా గ్రిప్ ఉన్నది లేదంటున్నారా ప్యాంటు?
సరే ఎలా తీసాను.
మీరంటే తీసాను, గుమ్మ తీసారు మీరు. ఇంకో నాలుగు దొక్కలు ఏం కదా.
వాళ్ళ మామయ్య వాళ్ళ తాతయ్య దగ్గరుండి బట్టలు కొనేదాకా కానీ ఊరుకోలేదండి. అసలు కన్నా వడ్డీ ముద్ద అన్నట్టు వాళ్ళ తాతయ్య నట్టుకుని ఆడొదలరు, ఆడినట్టుకుని వాళ్ళ తాతయ్య వదలడు.
ఏదేమైనా మన మధ్యతరగతి వాళ్ళకి పెద్ద పెద్ద కోరికలు అయితే ఏమి ఉండవండి. మనకున్న ఆశ ఏంటంటే చిన్న చిన్న ఆనందాలే మనకెంతో ఆనందంగా ఉంటాయి. మా పండగ shopping అయితే అలా అయిందండి. అంకుల్ గారు కూడా మంచి రీజనబుల్గానే వేశారండి మొత్తం అంతా బిల్ అంతానే. బట్టలు అయితే చాలా బాగున్నాయండి షాప్లో. మీరు కూడా ఈ పండగ shopping మీ ఫ్యామిలీతో జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి వీడియోతో మీ ముందుంటానండి. ఉంటానండి. బాయ్.